అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో 10 ఏళ్ల బాలిక అనుమానాస్పద మృతిపై విచారణ జరుగుతుందన్నారు మంత్రి వాసంశెట్టి సుభాష్. విద్యార్థిని మృతిపై అనేక అనుమానాలు ఉన్నాయన్నారు. బాధిత కుటుంబ సభ్యులను మంత్రి పరామర్శించారు. తల్లి ఇంటి ఓనర్పై అనుమానం వ్యక్తం చేయడంతో ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిపారు. వేగవంతంగా విచారణ చేసి నిందితులపై చర్యలు తీసుకుంటారని మంత్రి తెలిపారు.
అని ఉదయాన్నే ఎందువల్ల ధర్నా అయిన తర్వాత ఎందుకు చెప్పారని అడుగుతున్నాను.
ఇదే ఉదయం ఫస్ట్ వచ్చినప్పటి నుంచి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత చెప్తానని చెప్పాను కదా.
అదే కదండి, ధర్నాకి ఎందుకు వెళ్ళారండి? నేను అడిగింది ఏంటంటే అంటే సార్ పోస్ట్ మార్టం అయ్యే వరకు మేము చెప్పలేమని ఇలాంటి కేసుల్ని అవలేలుగా ట్యాకిల్ చేయగలరు మీరు.
పోస్ట్ మార్టం కింద
10 నిమిషాల పని అది. ఇలాంటి వాళ్ళు నన్ను నేను అనుకోకూడదు, కుమ్మెత్తే ఆటోమేటిక్గా ఆడొచ్చేస్తారు, కానీ చేయలేదు మీరు. విషయం ఏంటంటే ధర్నా అయిన తర్వాత మీరు ఇది పోస్ట్ మార్టం అవుతుంది కానీ చెప్పలేమని డిక్లేర్ చేశారు.
అంటే సార్ సార్ ఆగండి.
హౌస్ ఓనరు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి ఆడికి. గతంలో కూడా పిల్లల్ని ఇలా అలా చేయడం వాడికి అలవాటు ఉంది. ఆ పిల్లల్ని ఇలా చేసి దిండెట్టి నొక్కేసి లేకపోతే ఉరి తీసేసి దిండెట్టి నొక్కేసి చంపేసి దాన్ని అగాయిత్యాలు చేసి ఉరి తీసేయండి ఆ పిల్లల్ని. ఇది దీన్ని రాజకీయం చేస్తున్నారని మా డౌట్ కాదు, వాస్తవం. జరిగిన విషయాలు ఇదండి. మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే ఇక్కడ పోలీసులు కూడా కొంతవరకు స్పందించారు. మేము ధర్నా చేసే వరకు వాడు పోస్ట్ మార్టానికి ఎందుకు తీసుకెళ్ళలేదు అనేది నేను ముందే చెప్పాలి. పోస్ట్ మార్టం వచ్చే వరకు నాకు
రాష్ట్ర చరిత్రలో చాలా దురదృష్టకరమైన సంఘటన జరిగింది. 9 ఏళ్ల పాప ఆత్మహత్య చేసుకునే ఈరోజు మనం చూడలేదు. కానీ ఈ రామచంద్రపురంలో 9 ఏళ్ల పాప తీసుకోవడం జరిగింది. ఎంతో యాక్టివ్గా ఉండే పాప, మా అన్ని కుటుంబాలతో సరదాగా సంతోషంగా చిన్నపిల్లలతో తిరిగే 9 ఏళ్ల పాప ఉరేసుకోవడం అంటే చాలా దురదృష్టకరమైన విషయం. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇదే నెలలో
మాకు వచ్చిన ప్రాథమిక సమాచారం మేరకు 4వ తారీఖు నవంబర్ 4వ తారీఖు 2025 సాయంత్రం 7 గంటలకు ఒక సిర్రా రంజిత అనే 10 ఏళ్ల బాలిక, 5వ తరగతి చదువుతున్న బాలిక ఆత్మహత్య చేసుకున్నట్లుగా, హ్యాంగింగ్ చేసుకున్నట్లుగా సమాచారం వచ్చింది. దాని వెంటనే మేము సీన్లోకి వచ్చి ఆ హాస్పిటల్కి వచ్చి పాపను చూడడం జరిగింది. అలాగే సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళి అది ఎలా అయితే జరిగిందని విచారించడం జరిగింది. హ్యాంగింగ్ జరిగిన సమయంలో తల్లి ఇంట్లో లేదు, కాకినాడలో ఉంది. పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తల్లి పాపతో ఫోన్లో మాట్లాడింది. ఇలా కాకినాడలో ఉన్నాను, వెంటనే వచ్చేస్తానని చెప్పడం జరిగింది. ఇలా మాట్లాడడం 4:40కి జరిగింది. నేను సాయంత్రం 6:30 గంటలకి తల్లి ఇంటికి వచ్చి చూసే సమయానికి లోపల
9 ఏళ్ల బాలిక రంజిత అనే పాప మరి మృతి అనుమానాస్పదంగా ఉంది. అది సూసైడా లేకపోతే మర్డరా అనేది తేలాల్సి ఉంది.
ఫేస్ కొంచెం పైకి పెట్టు.
అయితే ఏదేమన్నప్పటికీ 9 ఏళ్ల పాప ఆత్మహత్య చేసుకోవటమో లేకపోతే మర్డర్ చేయటం అనేది మొత్తం సభ్య సమాజం అంతా ఉలుక్కుపడేలా ఉంది. ఆ పాపకి చిన్న పాప, ఏమీ తెలియని పాప, బాగా చదువుకునే పాప. చదువు ఒత్తిళ్ళు ఉన్నాయా అంటే స్కూల్లో కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ అమ్మాయి మెరిట్ స్టూడెంట్ అని చెప్పడం జరిగింది. చాలా యాక్టివ్గా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అలాగే తల్లి కూడా చాలా కట్టుదిట్టంగా పెంచింది ఇద్దరు పిల్లల్ని కూడా. ప్రతి క్షణం ఆ మొబైల్లో ఆ అమ్మాయి ఏం చేస్తుంది, గేమ్స్ ఆడుతుందా లేకపోతే సోషల్ మీడియాలో.